చాలా తల కదా తగిలింది తల నొప్పిగా ఉంది సార్ నేను ఇప్పుడు హాస్పిటల్ లో పెట్టారు మీకు అన్నాడు ఇట్లా ఉన్నాను ఎక్కడ తీసుకెళ్తున్నారు తెలియదు అంబులెన్స్ లో ఉన్నావా రామాచలం నీ వెనక వస్తున్నాడు దగ్గరకు వచ్చాడు రామాచలం రామాచలం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వరి అవుతూ నువ్వు అక్కడ చెప్పు దీన్ని ఏం చెప్తారంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె తువాడు వాడి చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను సరిపోవాలని నేను గుర్తించాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా ఉండకు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను కావాలని అందరూ వస్తాను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు అదేవాడు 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 కారణం తువాడు వాడి ప్రెస్ ఎవరికి ప్రెస్ నువ్వు ఎమోషనల్ కాకుండా చనిపోవాలనుకున్నాను ఇప్పటికీ యాక్సిడెంట్ యాక్సిడెంట్ చనిపోదామని నాకు నేనే చూపించాను

నేను ఆల్రెడీ జస్ట్ ఫాస్ట్ చేయించుకొస్తాను చేస్తే చేసి త్వరగా చేసి చెప్తాను త్వరగా అలాగే చెప్పు బానే ఉన్న అలాగే కొంచెం ఫ్యాన్లింగ్ ఉంది అంతే ఇంకేం లేదు కొంచెం హాస్పిటల్ కొంచెం తగిలి బ్లేట్ అవుతుంది అంతే కార్ స్క్రీన్ పెట్టి మీకు మీద రీట్లేదు కార్ వాస్ బాల్ తో పెడిపోతుంది కదా ఆ రోడ్ నుంచి రోడ్ కి పల్పి ఎక్కుట్టి ఏంటో మరి